Unique items gifting purpose కానీ, లేదంటే మనం ఇంట్లో డెకరేషన్ పర్పసే కానీ, లేదా కుక్వేర్ ఐటమ్సే కానీ, ఏవైనా సరే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా హోల్సేల్ ప్రైసెస్కి క్వాలిటీ సూపర్గా ఉండే వస్తువులు కావాలి అనుకుంటే మాత్రం ఈ షాప్ని విజిట్ చేయండి. ఈ షాప్ నేమ్ వచ్చేసి ashtok. వీళ్ళకి చందానగర్, బేగం బజార్, కూకట్పల్లి అండ్ నిజాంపేట్ ఇలా హైదరాబాద్లో ఈ ప్లేసెస్లో వీళ్ళకి బ్రాంచెస్ ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి గూగుల్ మ్యాప్స్లో ఈజీగా దొరికేస్తుంది. అండ్ వీళ్ళు ఆ, రాగి, ఇత్తడి, ఆ, కంచు అండ్ స్టీల్ ఐటమ్స్ ఇలాంటివన్నీ ఐటమ్స్ వీళ్ళ దగ్గర సెల్ చేస్తారు. వీళ్ళది wholesale shop, so wholesale rates కే ఇస్తారు. అంటే బల్క్లో కొన్న wholesale prices, సింగిల్ పీస్గా కూడా కొనుక్కోవచ్చు వీళ్ళ దగ్గర అదే wholesale prices కి, డిస్కౌంట్ ప్రైజెస్కి. వీళ్ళ దగ్గర ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్తో మనం shopping చేసేసుకుంటే మనకి నియర్ బై ప్లేసెస్ అయితే ర్యాపిడో తోటి కూడా మనకి ఐటమ్స్ పంపించేస్తారు. అండ్ ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి నిజాంపేట్ బ్రాంచ్ లోది. గూగుల్ మ్యాప్స్లో ashtok Nizampet అని టైప్ చేస్తే, అంటే మీరు పర్టికులర్ ఏది మీకు నియర్ బై ఉంటే అది ఆ ప్లేస్ లొకేషన్ సెర్చ్ చేస్తే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇప్పుడు చూస్తున్నారా, ఇది వచ్చేసి కంచు. కంచు ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా వెరైటీసే ఉన్నాయి. దీని గురించి నేను డీటెయిల్ వీడియో ఒకటి చేసి పెట్టాను. ఈ వీడియో కింద లాంగ్ వీడియోని ప్యాక్ చేస్తాను, చూడండి. అక్కడ నేను each item with price details తో సహా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి copper and German silver steel items మీద కూడా వీడియో తీస్తాను. అది పార్ట్ టూ వీడియోలో వస్తుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe. ఇన్స్టాలో చూసే వాళ్ళు ఫాలో చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్లో బోల్డన్ని shopping రిలేటెడ్ వ్యూస్ ఉన్నాయి. టూ ల్యాక్ వ్యూస్ దాటిన వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా మీకు ఏదైనా షాప్స్ గురించి వీడియోస్ తీయాలి అనుకుంటే కమెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేసి పెడతాను. See you in another video. Thank you.